నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన లోపాలను రాష్ట్ర ప్రజల ముందు ఉంచేందుకు మేడిగడ్డలో పర్యటించి భారీ నీటి పారుదల, ఆయకట్టు అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ వద్ద నిర్వహించిన సమీక్షా సమావేశం కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరయ్యారు. రోడ్డు మార్గంలో హైదరాబాద్ నుండి మేడిగడ్డకు చేరుకున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు Sridhar Babu, Uttam Kumar Reddy, Seethakka, C P I floor leader Ponnam Prabhakar, Tummala నాగేశ్వరరావుతో కలిసి కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్లో పిల్లర్లు కుంగిన ప్రాంతాన్ని పరిశీలించి అక్కడి నుండి ప్రాజెక్టు ఎడమవైపులోని కాపర్ డ్యాం వద్దకు చేరుకొని పిల్లర్లలో పగిలిన ఏడవ బ్లాకు ప్రాంతాన్ని పరిశీలించారు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.